మనకి ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు ఈ మెజర్మెంట్స్ అనేది వస్తాయి ప్రిన్సెస్ కట్కి. ఇక్కడ నేను ఫోర్టీన్ అయితే బ్లౌజ్ లెంత్ పెడుతున్నా. బోట్ నెక్ కాబట్టి షోల్డర్ మనకి ఎంత ఉంది అనే దాన్ని బట్టి దాన్ని బట్టి తీసుకుంటాం కదా. ఇది పద్నాలుగు కొంచెం తక్కువ ఉంది, నేను కూడా అంతే ఒక పావు తక్కువ ఏడు ఇంచులు అయితే పెట్టాను. పావు తక్కువ ఏడు ఇంచులు పెట్టాం కదా. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్. ఇక్కడ కూడా మనం కొంచెం ఇక్కడ పావు తక్కువ ఏడు పెట్టాం కదా షోల్డరు, ఇక్కడ చంక దగ్గర వచ్చేసరికి కొంచెం ఒక పావు ఇంచు తగ్గించి ఆరున్నర అయితే పెట్టుకుంటే సరిపోతుంది మనకి. మనకి ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ అంటే seven and half, thirty thirty కాదు కాదు sorry thirty two two inches ఖర్చుకి. మనం ఇక్కడ ప్రిన్సెస్ కట్కి చిన్న కొంచెం ఖర్చుకి వేయాలి కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచు చంక దగ్గర వచ్చేసి ఈ రౌండ్ దగ్గర ఒకటి పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. మనం నడుము వచ్చేసి ట్వంటీ సిక్స్ అంటే twenty eight six twenty six అంటే సిక్స్ అండ్ హాఫ్. మనం ఇక్కడ ఏదైతే ప్రిన్సెస్ కట్కి డాట్స్ పెట్టుకుంటామో నార్మల్గా అయితే టూ ఇంచెస్ పెడతాం కదా. ఇప్పుడు ట్వంటీ సిక్స్ నడుము అంటే చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఒక రకంగా, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒక రకంగా అయితే ఇక్కడ డాట్స్ పెట్టుకోవాలి. మనం వన్ అండ్ హాఫ్ ఇంచుకి అయితే డాట్స్ మెజర్ చేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ తక్కువ ఉంటుంది కదా అందుకు టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ ఒకటి పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇలా రౌండ్ ఆర్మ్ హోల్ స్కేల్ తోటి ఇలా రౌండ్ గీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనకి పావు తక్కువ నాలుగు వచ్చేసి నెక్, నాలుగు ఇంచులు డౌను, పావు తక్కువ నాలుగు ఇంచులు విడ్తు, నాలుగు ఇంచులు డౌను. ఇది వచ్చేసి నెక్కు. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ కోసం అయితే మెజర్మెంట్ చేసుకుందాం. ఇక్కడ నుంచి వచ్చేసి టెన్ ఇంచెస్కి, ఇక్కడ టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుందాం. ఇక్కడ త్రీ అండ్ హాఫ్, మనం టెన్ ఇంచెస్ దగ్గర ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో దాని దగ్గర త్రీ అండ్ హాఫ్ అయితే ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇది మన చెస్ట్ లూజ్ని బట్టి ఇలా three and half four four inches అలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే చెస్ట్ తక్కువగా ఉంటుంది కాబట్టి త్రీ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్, మనకి వన్ అండ్ హాఫ్ ఇంచుకి అయితే డాట్స్ చూస్తారు కదా. ఇప్పుడు ఈ చంక ఈ రౌండ్ ఏదైతే ఉందో మనం ఇక్కడ గీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలా గీసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక పావు ఇంచు ఇటువైపు మళ్ళీ ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. యువతల వైపుకి ఒక పావు ఇంచు మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ మనం ఒకటిన్నర ఇంచుకి ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి ఇలా కొంచెం కరువు, ఈ కరువు షేప్లో ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే ప్రిన్సెస్ కట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ నెక్ కూడా బాగా బ్రాడ్ కావాలనుకున్న వాళ్ళకి బ్రాడు, బ్రాడ్ వద్దు నార్మల్గా కావాలనుకునే వాళ్ళకి అది మన ఇష్టం అన్నమాట నెక్ డ్రా చేసుకునేది. ఇది నేను వాళ్ళు తక్కువ బ్రాడ్ తక్కువగా కావాలి అనుకున్నారు కాబట్టి నేనైతే ఇక్కడ బ్రాడ్ తక్కువే గీసాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో ఫస్ట్ హ్యాండ్స్ తీసుకున్నాము అంటే దాని తర్వాత బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ హుక్స్లు కాబట్టి మిగిలిన క్లాత్లో బ్యాక్ తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం.
ఇది మనం లైనింగ్ ఉతుకుతాం కదా, దానికోసం స్ట్రైట్గా ఉండటం కోసం నేను ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు మనకి హ్యాండ్స్ ఎంత లెంత్ అనేది చూసుకోవాలి. నాకైతే టెన్ ఇంచెస్ కావాలి ఇక్కడ నుంచి. ఇది ఖర్చు కోసం ఆల్రెడీ నేను ఇక్కడ లైన్ గీసుకున్నాను కాబట్టి టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇక్కడ గీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ డౌను. ఇక్కడ త్రీ ఇంచెస్కి ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ త్రీ ఇంచెస్కి ఇలా క్రాస్గా పెట్టుకొని మనకి చంక రౌండ్ ఎంత ఉందనేది దాన్ని బట్టి ఇలా సెవెన్ అండ్ హాఫ్ అయితే చంక రౌండ్. అప్పుడు మనం ఆ సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరకు వచ్చేసరికి ఇలా క్రాస్గా డ్రా చేసుకుంటే హ్యాండ్స్ అయితే ఇలా పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తాయి. చూసారు కదా, ఇలా గీసుకున్నాము అంటే మనకి హ్యాండ్స్ కరెక్ట్గా వస్తాయి. నేను ఇది వచ్చేసి క్లాత్ సరిపోదని చెప్పేసి వన్ సైడ్ ముక్క మనం హ్యాండ్స్కి జాయింట్ వేసుకునేలాగా అయితే కటింగ్ చేశాను హ్యాండ్స్కి. ఇప్పుడు ఇందులో మనం బ్యాక్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనకి ఇటు సరిపోతుంది కాబట్టి లెంత్ వచ్చేసి ఇక్కడ నుంచి పదిహేను ఇంచులు. మనం ఇక్కడ ఎక్కడైతే లైన్ డ్రా చేసుకున్నామో ఇక్కడ నుంచి మళ్ళీ మనం పావు తక్కువ ఏడు ఇంచుల కోసం అయితే షోల్డరు, ఇక్కడ నుంచి ఆరున్నర ఇంచు అయితే చంక డౌను, మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ ఆరున్నర ఇంచు అయితే చంక డౌన్ దగ్గర ఎక్కడైతే లైన్ గీసుకున్నామో అక్కడ ఆరున్నర ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, టూ ఇంచెస్ ఖర్చు కోసం. మనకి ఇక్కడైతే ముక్క జాయింట్ పడుతుంది. ఇక్కడ చంక రౌండ్ ఒకటి పావు ఇంచు.
సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నడుము, ఒక one inch dots, two inches ఖర్చు. ఇక్కడ మనం చిన్న జాయింట్ వేసుకుంటే సరిపోతుంది నడుముకి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ హోలు నెక్కు పావు తక్కువ నాలుగు ఇంచుల నెక్కు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ అంతే. ఇక్కడ వచ్చేసి మనం కింద హోల్ రావాలి కాబట్టి ఈ ఈ డౌన్ అనేది త్రీ అండ్ హాఫే పెడుతున్నాను. ఫ్రంట్ ఫోర్ పెట్టాను కదా, ఇక్కడైతే బ్యాక్ త్రీ అండ్ హాఫే పెడుతున్నాను. మనం ఇది వచ్చేసి ఇక్కడ ఎక్కువ డౌన్ దించుకున్నాము అంటే హోల్ సైజ్ తగ్గిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అయితే డౌన్ పెట్టాను. ఇక్కడ నుంచి మనకి హోల్ డీప్ ఎంత కావాలి అనేది మనం చూసుకోవాలి. మొత్తం టోటల్ నెక్ డీప్ వచ్చేసి టెన్ ఇంచెస్ కాబట్టి ఇక్కడ నుంచి మెజర్ చేసుకొని ఇక్కడికి మనం ఇలా గీసుకోలేము, కరెక్ట్గా రాదు అనుకుంటే ఈ స్కేల్ పెట్టి కూడా ఇలా డ్రా చేసుకోవచ్చు. మనం స్కేల్ ఉంది కదా, ఇలా చూసారుగా ఈ స్కేల్ తోటి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి ఎప్పుడైనా సరే ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటే షేప్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి బ్యాక్ కదా, ఇప్పుడు ఇది ఫ్రంట్. మనం హ్యాండ్స్కి ఇక్కడ ఒక సైడ్ జాయింట్ పడేలాగా అయితే కట్ చేసుకున్నాం కదా, దానికోసం క్లాత్ ఈ క్లాత్ తీసుకున్నాము అంటే సరిపోతుంది. ఇది హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకుందాం.
హ్యాండ్ బార్డర్ చాలా పెద్దగా ఉంది కదా, అందుకని చెప్పేసి నేను కింద బార్డర్ అడ్జస్ట్ చేసేస్తున్నా. ఇది మిడిల్లో అనేది మళ్ళీ ఇలా పైకి వస్తే బాగోదని చెప్పేసి ఇక్కడ ఇది కొంచెమే కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి మనం కింద అడ్జస్ట్ చేసుకున్నాము అంటే సరిపోతుంది. ఫ్రంట్ అయితే నేను ప్రిన్సెస్ కట్ ఓపెన్ చేయలేదండి, ఎందుకంటే మనం ఇలా క్లాత్ మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ ప్రాసెస్ త్వరగా అయిపోతుంది. ఏ పీస్ ఆ పీస్ జాయిన్ చేసుకోవాలి అంటే కొంచెం లేట్ అవుతుంది కదా. ఇలా డైరెక్ట్గా మొత్తం అటాచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నాము అంటే స్టిచ్చింగ్ తొందరగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు లైనింగ్ ఇలానే ఉంచేసాను. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇది వచ్చేసి మనకి థ్రెడ్స్కి కావాలి కదా, ఈ క్లాత్ థ్రెడ్స్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. జస్ట్ కొంచెం హాయ్ నవ్య గారు, హాయ్.
నవ్య మలయ నవ్య హాయ్. హ్యాండ్స్ చెప్పాను కదా, హ్యాండ్స్కి వన్ సైడ్ పీస్ అయితే జాయింట్ పడుతుంది అని చెప్పి. మనం హ్యాండ్స్కి ఒక సైడ్ జాయింట్లు అయితే వేసుకున్నాం కదా, ఆ తర్వాత హ్యాండ్స్ మళ్ళీ కరెక్ట్గా రెండు వైపులా మెజర్మెంట్ చేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి హోల్స్ అయితే ఇక్కడ టూ త్రీ హోల్స్ అయితే పెట్టమని చెప్పారండి. దానికోసం నేను ముందు జాయింట్ చేసుకున్న తర్వాత హోల్స్ పెట్టేస్తాను. కింద పైపింగ్ వేస్తాం కదా, అందుకని చెప్పి ఓన్లీ జాయింట్ చేసేస్తున్నా. మనం జాయింట్ చేసుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవచ్చు. జాయింట్ చేసి పైపింగ్ కూడా వేసుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే హోల్స్ పెట్టిన తర్వాత అయినా పైపింగ్ వేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ అయితే బాగా నలిగిపోయిందండి.
ఇప్పుడు మనకి చిన్న జాయింట్ పడుతుంది కదా, ఇందులో తీసిన ఈ క్రాస్ పీస్ వేసేసుకుంటే సరిపోతుంది. చంక వరకే కదా, ఇది సరిపోతుంది అనమాట. ఇటు సైడ్ కూడా వర్క్ పడుకుందేమో అనుకున్నాము, కొడుతుందిగా. ఇప్పుడు మనం హోల్స్ కోసం అయితే బకరం కట్ చేసుకుందామండి. చూస్తారు కదా, ఇలా అయితే హోల్స్ కట్ చేసుకొని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, బాయ్.